జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రారంభమైన సాయినామ సప్తాహం ఈరోజు రెండవ రోజుకు చేరుకుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మాతలు, రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు పురుషులు సామూహిక సాయినామ సప్తాహంలో పాల్గొని సాయి భజన చేశారు. భక్తులకు టీ టిఫిన్లతో పాటు సకల సౌకర్యాలు నిర్వాహకులు కల్పిస్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారా కైలాసం, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, టి రవిచంద్ర, రామకిషన్ రావు, మారుతి, తిరుపతిరావు, కృష్ణారావు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ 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 సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ.
స్థానిక జగిత్యాల షిరిడి సాయిబాబా దేవాలయంలో పదకొండవ తేదీ గురువారం రోజు అఖండ సాయినామ ప్రారంభము. ఒకరోజు నిన్నటి రోజు జరిగిపోయింది. ఈరోజు పన్నెండవ తేదీ శుక్రవారము రెండవ రోజు సాయంత్రం వేళ మాతలు భక్తులచే అఖండ సాయినామం అఖండ సాయినామ సప్తాహము అంగరంగ వైభవంగా భక్తుల సా సాయి సన్నిధిలో సాయి నామంతో ఈ ప్రాంతమంతా పవిత్రమవుతూ ప్రతి ఒక్కరి హృదయంలో ప్రేమపూర్వకంగా బాబాగారు కొలువై భక్తుల కోరికలు తీరుస్తున్నారు. ఈ సాయినామంలో పాల్గొన్న వారి కుటుంబాలన్నీ ఎల్లకాలము ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్య అష్టైశ్వర్యాలతోటి ఉండాలని ఆ సాయినాథుని వేడుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఎంతోమంది భక్తుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా సలహాలను సూచనలు తీసుకుంటూ వాటిని అనుకూలంగా ఈ కమిటీ వారు నిర్ణయం తీసుకుంటూ విజయవంతం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమతో సాయినాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. సాయిరామ్.